శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవత శ్రీమద్భాగవత్రంథానికి నమస్కారము నిగమకల్పతరోర్గలితాదం మృతద్రవ సంయతం పిబత భాగవతం రసమాలయం రసమాళయం ముహురహోరసి భువి భావకాఖయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమనుపేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర కాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తో జయం ఉదిరయే శ్రీమద్భాగవతము మూడవ స్కంధము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు చెప్పినటువంటి సృష్టి క్రమాన్నంతటిని కూడా విదురుడు విని మళ్ళీ మైత్రేయుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఓ మైత్రేయ నాకు స్వయంభువమనువు యొక్క వంశాన్ని గురించి వర్ణించి చెప్పవా హో మైత్రేయ స్వయంభువ మనువు యొక్క కుమారుడు ప్రియవ్రతుడు ఉత్నపాదుడు వారు భూమిని ఏ రకంగా పాలించారో ఈ భూమిని ఏ రకంగా రక్షించారో నాకు తెలియచేయవా అంటూ ప్రార్థన చేస్తూ విదురుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు హో మైత్రేయ స్వయంభువ మనువు యొక్క పుత్రిక దేవహూతి ఆ దేవహూతి కర్దమ ప్రజాపతి వీరిద్దరి యొక్క వివాహాన్ని గురించి వారి యొక్క సంతానాన్ని గురించి నాకు తెలియచేయండి అంతేకాకుండా రుచిరియో భగవాన్ బ్రహ్మన్ దక్షోవా బ్రహ్మణస్సుత స్వయంభువ యొక్క మిగిలిన ఇద్దరు కుమార్తెలు ఆకూతి ప్రసూతి వారిద్దరూ రుచి దక్షుడు అనేటటువంటి ప్రజాపతులను వివాహం చేసుకున్నారు కదా వారి సంతానము వారి వంశవృద్ధిని గురించి కూడా నాకు వివరించండి అని విదురుడు ప్రశ్నించగానే మైత్రేయుడు ముందర కర్దమదేవహూతుల చరిత్రను గురించి చెబుతూ ఉన్నాడు విదురునికి ఇలా అంటూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ ప్రజలను సృష్టించమని కర్దమునికి చెబుతాడు కర్దమ ప్రజాపతికి కర్దముని ఆజ్ఞాపిస్తాడు అప్పుడు ఆ కర్దమ ప్రజాపతి సరస్వతీ నదికి వెళ్ళి ఆ సరస్వతీ నదిలో పదివేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు ఆ తపస్సుకి మెచ్చినటువంటి పరమాత్మ శ్రీమన్నారాయణుడు పుండరీకాక్షుడు ఈ కర్దమ ప్రజాపతికి దర్శనాన్ని ఇస్తాడు ఆ భగవానుని యొక్క పుండరీకాక్షుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని కర్ధమ ప్రజాపతి దర్శిస్తూ ఉన్నాడు నిర్మలమైనటువంటి సూర్యకాంతితో ప్రకాశిస్తూ ఉండేటటువంటి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క పుండరీకాక్షుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని కర్ధమ ప్రజాపతి దర్శిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ